నేను ఒక వీడియో చూపిస్తా అండి మీకు. దుబాయ్లో రోజా గారు ఇట్లా ఎంజాయ్ చేస్తున్నారు ఓడిపోయిన తర్వాత. అంటే వీళ్ళకి ఏం చిత్తశుద్ధి ఉంది రాష్ట్రం గురించి, రాష్ట్రం ప్రజల గురించి ఏం చిత్తశుద్ధి ఉందని వాళ్ళ రోజునొచ్చి వీళ్ళు మాట్లాడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు దుబాయ్ నుంచి పాలన చేస్తారా? బెంగళూరు నుంచి పాలన చేస్తారా? రోజా గారేమో దుబాయ్లో ఇట్లాగా వెకేషన్ మోడ్లో వెళ్ళిపోయి అక్కడ ఆమె చేస్తారు. ఈయనేమో బెంగళూరు నుంచి చేస్తారు. మిగిలిన నాయకులేమో కేసులు ఎక్కడ పెడతారా అని పారిపోతారు.
మేడం నమస్తే, మీ పేరు?
కామెడీ అండి.
ఏం చేస్తారు
బిజినెస్.
మేడం? ఏంటి అసలు ఈ రోజున రోజా మాట్లాడుతూ అసలు జనసేన అనేది ఒక పార్టీ అయినా, పవన్ కళ్యాణ్ ఆ పార్టీ పెట్టుకుంది ప్యాకేజీలు దండుకోవటానికే అని చెప్పి రోజా మాట్లాడుతుంది. ఏం చెప్తారు మీరు సమాధానం దానికి?
అంటే ప్యాకేజీలు తీసుకునే వ్యక్తి ఇరవై ఒకటి తగ్గి తనని తాను తగ్గించుకొని రాష్ట్రమే ముందు, రాష్ట్రం అభివృద్ధి అవ్వాలి అన్న పదంలో నడుస్తాడు అని జనం అయితే అనుకోవట్లేదండి. వాళ్ళైతే ప్యాకేజ్ స్టార్లు కాబట్టి ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి మారిపోతారు. అన్న రోజే రోజా గారు ఫస్ట్ కాంగ్రెస్ నుంచి టీడీపీ, టీడీపీ తర్వాత వైఎస్ఆర్సీపీ, వాళ్ళు ఎందుకు మారారు? వాళ్ళు కూడా ఒకే పార్టీలో స్థిరంగా ఉండొచ్చు కదా ప్యాకేజీలు అక్కర్లేదు అనుకున్నప్పుడు.
అంటే అంత సిగ్గు లేకుండా జనసేన పార్టీ జెండాలు కాకుండా వేరే పార్టీ జెండాలు మోసడానికి వాళ్ళకి సిగ్గు లేదు అని చెప్పి కూడా రోజా మాట్లాడుతూ ఉంది.
అంటే అన్న రోజా ఎన్ని పార్టీ జెండాలు మోసారు? ఇవాళ రోజున జనసేన వాళ్ళు పార్టీ జెండా వేరేది మోస్తున్నారు అంటే దానికి బలమైన కారణం ఉంది. రాష్ట్రం అభివృద్ధి అవ్వాలి అన్న పవన్ కళ్యాణ్ గారి మాట మీద జన సైనికులందరూ ఈ రోజున రాష్ట్రం అభివృద్ధి అవ్వాలి అన్న ఆలోచనని ముందుకు తీసుకెళ్తూ ఆయన ఆశయాల్ని, ఆయన సిద్ధాంతాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అంటే కూటమిలో కలవాలి అన్న ఆయన ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్తూ వేరే పార్టీ జెండా మోస్తున్నారు. కాబట్టి అది తప్పుగా ఏం తీసుకోని అవసరం లేదు. వాళ్ళు ప్యాకేజీల కోసం మారింది వాళ్ళు కాబట్టి వాళ్ళకి అలానే కనిపిస్తాయి. మేబీ వాళ్ళకి పట్టించుకోవాల్సిన అవసరం లేదని రాష్ట్రం కూడా వాళ్ళని ఎప్పుడో వదిలేసింది కాబట్టి వాళ్ళు మర్చిపోతారేమో అని ఈ రోజున వచ్చి ఏదోటి మాట్లాడతారు.
అంటే ఏదైతే ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయో జనసేన పార్టీకి, అది కూడా ఒక గెలిపేనా? అసలు జనసేన పార్టీకి ఓటింగ్ శాతం ఎంత ఉంది? అసలు ఇరవై ఒక్క సీట్లు రావడానికి కారణం ఏంటని చెప్పి రోజా ప్రశ్నిస్తా ప్రశ్నిస్తూ ఉన్నారు.
అది అది వైసీపీలో వాళ్ళు ఉండంగా, వాళ్ళ హయాంలో ఉండంగా వాళ్ళు మాట్లాడిన మాటలే ఇవాళ రోజున కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చింది. ఏ ఒక్క మంత్రి ఏ ఒక్క శాఖ గురించి మాట్లాడలేదు. ఏ మంత్రి ఏ శాఖలో ఉన్నా దాని గురించి మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమే ధ్యేయంగా పెట్టుకొని పొద్దున్నే మొహాలు కూడా కడగకుండా ప్రెస్ మీట్లకు వచ్చేసి కూర్చొని పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారు. కాబట్టి అది దానిలో ఎంత వాస్తవం ఉంది, ఎంత నిజం ఉంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ప్యాకేజ్ తీసుకున్నారని మీరు అధికారంలో ఐదేళ్ళు ఉన్నారు, ఏ రోజున ప్రూవ్ చేయగలిగారా ప్యాకేజ్ ఎంత తీసుకున్నారో ఏంటో అని? ప్రూవ్ చేయకుండా ఎన్నిసార్లు అని ప్యాకేజ్ అని మాట్లాడతారు? ఆయన ప్యాకేజ్ తీసుకునే వ్యక్తి అయితే అరకు వ్యాలీలో అంతమంది జనానికి ఆయన సొంత డబ్బులతో చెప్పులు కానీ దుప్పట్లు కానీ పంచిపెట్టే వ్యక్తి కాదు. ఇవాళ రోజున కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆయన టీటీడీ నుంచి మాట్లాడుకొని ఆయన కొన్ని ముప్పై ఐదు కోట్లు అక్కడ నిర్మాణానికి నిన్న నిన్న కాక మొన్న పూజ జరిగింది. ఆయనే ప్యాకేజ్ తీసుకోవాలి అనుకుంటే ఈ పనులన్నీ జరగవు. ఇరవై ఐదు ర్యాంకులో ఉన్న పంచాయతీ శాఖని మొదటి ర్యాంక్ తీసుకొచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రోడ్లు వేశారు, గిరిజన ప్రజలకి రోడ్లు వేశారు, వాళ్ళకి డోలీ తప్ప తెలియని ప్రాంతంలో రోడ్లు వేశారు. ఇవన్నీ పనులు ఎవరు చేశారు? ఇంతకాలం మీరెందుకు చేయలేకపోయారు వైసీపీ ఐ ఐదేళ్ల పాలనలో ఉన్నప్పుడు? ఎప్పుడూ ప్రెస్ మీట్ పెడదామా, ఎప్పుడెప్పుడు ఏ నాయకుడిని అందామా, ఎప్పుడెప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అందామా, ఎప్పుడెప్పుడు కూటమిని అందామా అని అనడం తప్ప ఒక పని చేయడానికి కానీ దేనికి వైసీపీ ఆ రోజున ప్రజలకు అండగా లేదు. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ఇంత మెజారిటీతో గెలిపించారు ప్రజలు.
అంటే మేడం, ఇంకా ప్రజలు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి పడగొట్టినా సరే వైసీపీ వాళ్ళు ఇంకా తగ్గకుండా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కానీ లేదా పవన్ కళ్యాణ్ గురించి ఇలా విమర్శలు చేయడం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అది ఒకటండి మెయిన్. అది ఏంటంటే వాళ్ళకి అదే పదవి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూర్చొని తిట్టండి మేము పదవిస్తాం అని ఎట్లా అయితే ఆ రోజున చెప్తే వాళ్ళు కూర్చొని తిట్టారు. ఇవాళ రోజున వైసీపీ నుంచి వచ్చిన తర్వాత కూడా కొంతమంది నాయకులు చెప్పారు, మమ్మల్ని ఆ రోజున తిట్టమన్నారు, ఇట్లా తిట్టమన్నారు, మేము తిట్టలేకపోయాం కాబట్టి మేము ఈ రోజున పార్టీలో లేము. వాళ్ళు అంటే వాళ్ళకి అదే పదవి. పక్కన నాయకులను పవన్ కళ్యాణ్ గారినో నాయకులను తిడితే వాళ్ళకి పదవులు వస్తాయి. అది జగన్మోహన్ రెడ్డి గారు అదొక సిద్ధాంతం. ఆయనకు సపరేట్ రాజ్యాంగం ఉంటుంది. వర్క్ ఫ్రమ్ బెంగళూరు ఎక్స్సీఎం గారికి ఆయనకి ఆ రాజ్యాంగం, ఆయనకు సపరేట్ రాజ్యాంగం ఉంటుంది. దానిలో అదొక రూల్ అనమాట, ఎక్స్ పార్టీ వాళ్ళని తిడితే ఇస్తామని, పదవులు ఇస్తాం అని.
అంటే ఎందుకని గత ప్రభుత్వంలో వాళ్ళు ఏమైనా ప్రజలను పట్టించుకుంటే ఇలాంటి పరిస్థితి వచ్చేదంటారా?
పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళకి ఈ రోజున ఇలాంటి పరిస్థితి వచ్చిందండి. ఇంకా వాళ్ళు ఒక్క వన్ పర్సెంట్ కూడా బుద్ధి తెచ్చుకోలేదు. తెచ్చుకోకుండా ఏదో మైక్ ముందుకు వచ్చి ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అయితే జరుగుతుంది. ఇద్దరు నాయకులు ఆల్రెడీ ఒకటి చూశారు. రాబోయే రోజుల్లో వీళ్ళకి కూడా తగిన శాస్తి అనేది ఉంటుంది. నేను ఒక వీడియో చూపిస్తాను అండి మీకు. దుబాయ్లో రోజా గారు ఇట్లా ఎంజాయ్ చేస్తున్నారు ఓడిపోయిన తర్వాత. అంటే వీళ్ళకి ఏం చిత్తశుద్ధి ఉంది రాష్ట్రం గురించి, రాష్ట్రం ప్రజల గురించి ఏం చిత్తశుద్ధి ఉందని వాళ్ళ రోజున వచ్చి వీళ్ళు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దుబాయ్ నుంచి పాలన చేస్తారా, బెంగళూరు నుంచి పాలన చేస్తారా? రోజా గారేమో దుబాయ్లో ఇట్లాగా వెకేషన్ మోడ్లో వెళ్ళిపోయి అక్కడ ఆమె చేస్తారు, ఈయనేమో బెంగళూరు నుంచి చేస్తారు. మిగిలిన నాయకులేమో కేసులు ఎక్కడ పెడతారా అని పారిపోతారు.
ఇవన్నీ ప్ర ప్రస్తుతానికి ప్రజలకి అందరికీ అర్థమవుతుంది. ఎంత మభ్య పెట్టాలన్నా సరే, వీళ్ళు ఎంత ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడాలన్నా సరే ప్రజలకి ఖచ్చితంగా ఇది అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజ్ స్టార్ అని మీరు ఎన్నిసార్లు అన్నా సరే ఒక్కసారి కూడా మీరు ప్రూవ్ చేయలేకపోయారు దాన్ని. జనసేన పార్టీ ఎజెండా రాష్ట్రం అభివృద్ధి అవ్వడం, దానికి ఏ జెండా పట్టుకోవడానికైనా రాష్ట్రం అభివృద్ధి అవ్వడానికి జనసేన పార్టీ వాళ్ళు సిద్ధంగా ఉంటారు. ఇది ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారు జనసైనికులకు చెప్పడం మేమందరం కల్లారా చూసాము. ఆయన చిత్తశుద్ధి ఉన్న నాయకుడు కాబట్టి మీరు ఏ తప్పు చేయమాకండి. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలకి అందరికీ కూర్చోపెట్టి మనం ఏ తప్పు చేయకూడదు, మీరు ప్రజల్లో ఉండాలి అని చెప్పి చిత్తశుద్ధి ఉన్న నాయకుడు అయితే అట్లా ఉంటాడండి. జగన్మోహన్ రెడ్డిలా కాదు, అసలు కంపారి కంపారిజనే లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారిని అన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసుకొచ్చా, కానీ ఆయన పేరు తెలిస్తే కూడా పవన్ కళ్యాణ్ గారిని తగ్గించినట్టే, మాకు అది ఇష్టం లేదు.
అంటే మేడం, గతంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నో వ్యాఖ్యలు చేశారు. ఇంకా ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ అనేది నేను గెలవనివ్వను అని చెప్పి మాట్లాడిన మనిషి. మొన్న కూడా రీసెంట్గా ఒక మీటింగ్లో మీరు కానీ ఇలాగే మాట్లాడుతూ ఉంటే నేను ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది, రాజకీయం మొత్తం ఒక నలభై ఎనిమిది గంటలు పక్కన పెడితే మీరు అందరూ ఒక్కొక్కరు ఎలా ఉంటారు మీరే ఆలోచించుకోని అని చెప్పి కూడా ఒక సవాల్ విసిరారు వాళ్ళకి, వైసీపీ వాళ్ళకి. అసలు ఎందుకని ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఏంటి అసలు?
అంటే వీళ్ళు ఫస్ట్ నుంచి అంతే అండి. మనకి ఇప్పుడు అర్థమవుతుందేమో కానీ వీళ్ళు ఫస్ట్ నుంచి రౌడీజం, అంతా రౌడీజం. చిన్న స్థాయి కార్యకర్త నుంచి పెద్ద స్థాయి నాయకుడి వరకు అంతా రౌడీజం. కాబట్టి మీరు బయటికి రండి చూస్తాం, ఈ రప్ప రప్ప మాటలు ఇవన్నీ రౌడీజంలో మాట్లాడే మాటలు. బహుశా వీళ్ళు బయటకు వచ్చేసి ఇది రాజకీయం రౌడీజం అనుకొని వీళ్ళు లీడర్లా కాకుండా రౌడీలా బిహేవ్ చేస్తున్నారు. వీళ్ళు ఎందుకు ఇట్లా అయ్యింది అని అంటే వాళ్ళు చేసుకున్నదే. ఆ రోజున ప్రెస్ మీట్ వచ్చి అంటే యువత చూస్తారు, ఖచ్చితంగా అసెంబ్లీ చూస్తారు, ప్రెస్ మీట్స్ చూస్తారు, నాయకులు ఏం మాట్లాడుతున్నారు, మనకేమన్నా ఉపయోగపడేది ఉందా అని చెప్పి చాలా మాట్లాడతారు. అట్లాంటి మాట్లాడిన సమయంలో మీరు ప్రెస్ మీట్లో అసెంబ్లీలో బూతులు మాట్లాడి ఆడవాళ్ళని కించపరిచి మాట్లాడి ఇన్ని చేసినందుకు మీకు తగిన శాస్తే చెప్పారు. మీ పాలనే మిమ్మల్ని రాష్ట్రంలో రాబోయే సంవత్సరాల్లో కూడా ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం ఎక్కించడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరు.
మరో పక్కన వైసీపీ వాళ్ళందరేమో జరగబోయే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో మేమే గెలుస్తాము, మేమే అధికారం చేపడతాం, ముఖ్యంగా యువత కానీ మహిళలు కానీ పెద్దపీట వేసి వేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
అంటే గెలిపించే వాళ్ళైతే మరీ నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి తీసుకురారు. ఎందుకంటే అభివృద్ధి అండి. ఇప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి జరిగితేనే ఏ నాయకుడన్నా, పవన్ కళ్యాణ్ గారన్నా, chandrababu నాయుడు గారన్నా, జగన్మోహన్ రెడ్డి అన్నా ఎవరైనా సరే అభివృద్ధి చేస్తేనే, ప్రజలకు అండగా ఉంటేనే, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు అండగా ఉంటేనే ప్రజలు గెలిపిస్తారు. మీరు లేరు కాబట్టి మిమ్మల్ని ఆ స్థితికి జనం పడేశారు. ఇప్పటికీ మీరు మారలేదు, మారారని కూడా ఎవరు అనుకోవట్లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా రాష్ట్ర ప్రజలందరూ వైసీపీ రాకూడదు, జగన్మోహన్ రాకూడదన్న నినాదంతోనే ఉన్నారు. కాబట్టి భ భవిష్యత్తులో రాదు, మేము రానివ్వం.